రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో నూట అరవై ఒకటి గోవా మద్యం బాటిలను పట్టుకున్నట్లు ప్రొద్దుటూరు ఏఎస్పీ ప్రేరణ కుమార్ తెలిపారు ఎన్నికల్లో విధుల్లో భాగంగా చిన్నశెట్టిపల్లె వద్ద వాహనాల తనిఖీ చేస్తుండగా ఇన్నోవా కార్లో ముగ్గురు వ్యక్తులు గోవా మద్యాన్ని తరలిస్తున్నట్లు గుర్తించామన్నారు కాటం వీరేంద్ర కొగటం షరీఫ్ వడ్ల రాగ చైతన్యాలను అరెస్ట్ చేసి వాటిని స్వాధీనం చేసుకున్నట్లు ఏఎస్పీ వివరించారు అలాగే నిన్నటి రోజున బంగారు అంగళ్ల వీధిలో తనిఖీ చేస్తుండగా ఎలాంటి రసీదులు ఆధారాలు లేని ఐదు లక్షల నగదును సీజ్ చేసి తిరుపతి ఐటీ అధికారులకు స్వాధీనం చేసినట్లుగా ఏఎస్పీ తెలిపారు Iroju, uh, in view of forthcoming general elections and assembly elections Vargu, and as per the orders of Superintendent of Police Kadapa sir, uh, Iroju on 14th January 2024 at around 3.30pm మన ప్రొద్దుటూరు రూరల్ కే రమన్న రెడ్డి అండ్ ప్రొద్దుటూరు రూరల్ స్టేషన్ ఎస్హెచ్ఓ ఎస్ఐటు బి శివప్రసాద్ అలాంగ్ విత్ ద ప్రొద్దుటూర్ రూరల్ పోలీస్ స్టేషన్ స్టాఫ్ వాళ్ళు వెహికల్ చెకింగ్ చేస్తున్నారు అట్ చిన్నసేటిపల్లి విలేజ్ క్రాస్ ఆన్ ప్రొద్దుటూరు జమ్మల్ మడుగు బైపాస్లో అక్కడ వైల్ వెహికల్ చెకింగ్ వాజ్ ఆన్ గోయింగ్ వాళ్ళు ఒక ఇనోవా వెహికల్ రిజిస్టర్డ్ నెంబర్ ఏపీ థర్టీ సెవెన్ సిహెచ్ డబల్ నైన్ వన్ నైన్ అదేలో మూడు పర్సన్స్ ముగ్గురు పర్సన్స్కి వాళ్ళు పట్టుకున్నారు సో అదేలో ఏవన్ కట్టం వీరేంద్ర అలాంగ్ విత్ టూ పర్సన్స్ పోగటం షరీఫ్ అండ్ వడ్ల వెంకట నాగ చైతన్యాచారి ఆచారి ముగ్గురు దేవర్ ఇల్లీగలీ ట్రాన్స్పోర్టింగ్ వన్ థర్టీ త్రీ బాటిల్స్ ఆఫ్ మ్యాన్షన్ హౌస్ సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ఈ ట్వంటీ బాటిల్స్ ఆఫ్ డిఎస్పీ బ్లాక్ Deluxe whiskey 750 ml each and 8 bottles of reserve 7 rare whiskey 750 ml each. Only total Kalsi 161 liquor bottles have been seized, which were coming from the Goa state to Andhra Pradesh. So, uh, along with the accused A1 to A3, total 161 liquor bottles plus one Innova car registration number AP37CH9919. Uh, have been seized from the accused at 3:30 p.m on 14th 1 2024 under the panchnama and uh, case has been registered against them and the following will be uh, forwarded to the honorable uh, court for judicial remand